రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యం సరఫరా చేసినప్పుడు పీడిఎస్ బియ్యం దందా యథేచ్ఛగా కొనసాగుతుంది. ప్రభుత్వం సన్న బియ్యం సరఫరా చేస్తే బియ్యం దందా ఆగిపోతుందని అందరూ భావించారు. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ cachichats. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరందరికీ ఈ వీడియోలో ఒక విన్నపం, ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో చాలా ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది కాబట్టి మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ముందుకెళ్తుంది, తెలియని వాళ్ళకు ఈ వీడియో తెలుస్తుంది కాబట్టి దీనిలోని వివరాలు తెలుస్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ప్రత్యక్షంగా ఇంకొకరికి సాయం చేసినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా తెలుస్తుంది కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఇకపోతే పూర్తిగా ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడగలరని మనవి చేస్తున్నాను. అంతవరకు మీరు ఎటువంటి లేట్ చేయకుండా ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం, వివరాలు తెలుసుకుందాం. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా దొడ్డు బియ్యం సరఫరా చేసినప్పుడు పీడిఎస్ బియ్యం దందా యథేచ్ఛగా కొనసాగింది. అయితే ప్రభుత్వం సన్న బియ్యం సరఫరా చేస్తే బియ్యం దందా ఆగిపోతుందని అందరూ భావించారు. అందులో నేను కూడా ఒకరిని. అయితే గతంలో కంటే ఎక్కువగా రేషన్ బియ్యం అక్రమ దందా కొనసాగుతుంది. క్వింటాళ్ల కొద్ది బియ్యం పక్కదారి పడుతున్నా అధికారులు అటువైపు కన్నెత్తి చూడడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు చేసి పేదలకు పంపిణీ చేస్తున్న రేషన్ బియ్యం పక్కదారి పడుతున్నాయి. రేషన్ దుకాణాల్లో నుంచి తీసుకువెళ్ళి తినేదానికంటే నిల్వ చేసి ఎక్కువ ధరలకు అమ్ముకునే వారి సంఖ్యనే ఎక్కువగా ఉంది. బియ్యం వ్యాపారానికి ప్రత్యేక ముఠాలు ఏర్పడ్డాయి. రేషన్ బియ్యం సేకరణతో పాటు వ్యాపారానికి పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ప్రత్యేక ముఠాలే ఉన్నాయి. చైన్ సిస్టమ్ మాదిరిగా అవతారం ఎత్తి బియ్యం వ్యాపారాన్ని చేస్తున్నారు. రేషన్ దుకాణాల డీలర్లతో పాటు వినియోగదారుల నుంచి ప్రత్యేకంగా కొనుగోలు చేస్తూ వాటిని నిల్వ చేయడానికి ప్రత్యేక గోదాములు ఇండ్లలో ఉంచుతున్నారు. ఇక్కడి నుంచి రైస్ మిల్లులకు తరలిస్తూ వాటిని రీసైక్లింగ్ చేసి ఇరవై ఐదు కిలోల బస్తా చొప్పున మార్చి ప్రజలకు అధిక ధరలకు విక్రయిస్తున్నారు. అంతేకాకుండా మహారాష్ట్ర వంటి ప్రాంతాలకు అక్రమంగా కూడా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. కమిషన్ ఎక్కువ వస్తుండటంతోనే ఈ ముఠాలు బాగా దళారీ వ్యవస్థలు ఎక్కువగా తయారవుతున్నాయి. అన్ని వ్యాపారాల్లో కంటే బియ్యం వ్యాపారంలోనే ఎక్కువ కమిషన్ వస్తుండటంతో ఈ బిజినెస్ పైనే ఎక్కువ మంది దృష్టి సారిస్తున్నారు. సేకరించిన బియ్యం కిలోకు పది రూపాయల వరకు కమిషన్ వస్తుండటంతో చాలామంది దీన్నే వృత్తిగా మార్చుకొని వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. కొనుగోలు చేసిన బియ్యంతో సీఎంఆర్గా మారుస్తున్న రైస్ మిల్లర్లు. కొంతమంది రైస్ మిల్లర్లు కొనుగోలు చేసిన రేషన్ బియ్యం సీఎంఆర్ తరలిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి.
ప్రభుత్వం రైతుల నుంచి కొనుగోలు చేసిన వరి ధాన్యాన్ని రైస్ మిల్లులకు అందజేసి వాటిని బియ్యంగా మలిచి ప్రభుత్వానికి అప్పగించాల్సిన రైస్ మిల్లర్లు సదరు వడ్లతో వచ్చిన బియ్యాన్ని అమ్ముకొని రేషన్ దుకాణాల ద్వారా కొనుగోలు చేసిన బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి ప్రభుత్వానికి సీఎంఆర్ అందజేస్తున్నట్లుగా తెలుస్తోంది. పీడీ యాక్టు సీఏ కేసులు ఎక్కడా? పీడీఎస్ బియ్యం అక్రమంగా తరలిస్తూ పట్టుబడుతూ నిల్వ చేస్తూ అధికారులకు చిక్కితే వారిపై నమోదు చేసే పీడీ యాక్టు సిక్స్ ఏ కేసులు ఎక్కడా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఈ వ్యాపారం చేస్తూ మూడు సార్లు పట్టుబడితే వారిపై పీడీ యాక్టు నమోదు చేయాలి. కానీ వారిపై కేసులు నమోదు కాకుండా వ్యాపారులు అధికారులను మచ్చిక చేసుకోవడంతో కేసులు నమోదు కావడం లేదని తెలుస్తోంది. అంతేకాకుండా బియ్యం పట్టుబడిన సమయంలో వ్యాపారం చేసే వారి పేర్లు కేసులో లేకుండా జాగ్రత్త పడుతుండటంతో మధ్యవర్తుల మీద కేసులు నమోదవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల కామారెడ్డి జిల్లా కేంద్రంలోని రాజీవ్ నగర్ కాలనీలో నిల్వ ఉంచి వాహనంలో తరలిస్తున్న వంద క్వింటాళ్లకు పైగా పీడిఎస్ బియ్యాన్ని, ఎల్లారెడ్డి మండలంలో ఆటోలో తరలిస్తున్న బియ్యాన్ని పోలీసులు పట్టుకుని కేసు నమోదు చేశారు. ఇలా జిల్లాల్లోని కామారెడ్డి, ఎల్లారెడ్డి, బాన్సువాడ డివిజన్ ప్రాంతాల్లో అనేక మండలాల్లో రేషన్ బియ్యం పట్టుబడుతూనే ఉన్నాయి. అదేవిధంగా హైదరాబాద్లోని మండలాఫీసు పరిధిలోని అంబర్పేట్ మండలంలో కూడా ఇలాంటి సంఘటనలు దళారులు ఎన్ ఎంతోమంది దగ్గర బియ్యం కొనుగోలు చేసి అమ్ముకోవడం అయితే జరుగుతుంది. గోదాములలో నిల్వ చేస్తూ దళారులు వినియోగదారుల దగ్గర బలవంతంగా కొనుక్కొని లేదా వాళ్ళకు కొద్ది డబ్బు కొద్ది డబ్బు ఇచ్చి తీసుకుని వాళ్ళు ఎక్కడో చోట గోదాముల్లో భద్రపరచడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు పట్టుబడినా కానీ మళ్ళీ అదే దందాకు మొదలు పెట్టడంలో ఆశ్చర్యం వేస్తుంది. కానీ అసలైన బియ్యం వ్యాపారులపై కేసులు కావడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. అసలైన వ్యాపారులపై కేసులు నమోదవుతే తప్ప ఈ దందా ఆగిపోదని అంటున్నారు. సన్న బియ్యమైనా అమ్ముడే. గత రేషన్ దుకాణాల ద్వారా సరఫరా చేసే దొడ్డు బియ్యం సరిగా లేవని, వాటిని ప్రజలు అమ్ముకుంటున్నారని రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి సన్న బియ్యం అందజేస్తుంది. అయితే పేదలకు, మధ్య తరగతి వారికి మాత్రమే అందాల్సిన రేషన్ బియ్యాన్ని సంపన్నులు సైతం అందిస్తుండటంతో వారు ఆ బియ్యాన్ని అమ్ముకోవడానికి పెడుతున్నారు. దాదాపు సన్న బియ్యాన్ని పెద్దలు, పేదలు, కొందరు మధ్యతరగతి ప్రజలు కొంతమంది తింటుండగా సంపన్నులు కొందరు మధ్యతరగతి వారు మాత్రం ఆ బియ్యాన్ని అమ్మకాలు జరుపుతున్నారు. దీంతో ప్రభుత్వం లక్ష్యం మళ్లీ నీరుగారే పరిస్థితి ఏర్పడుతుంది. సమగ్ర విచారణ ఎక్కడ? అక్రమంగా నిల్వ ఉంచిన, తరలిస్తున్న బియ్యాన్ని పోలీసు అధికారులు పట్టుకుంటున్నారు. కానీ వాటిని మూలాల్లోకి వెళ్ళి సమగ్ర విచారణ చేయడం లేదనే సమాచారం. బియ్యం పట్టుకున్న వెంటనే సదరు వ్యక్తులపై సమగ్ర విచారణ చేయడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పట్టుబడిన వ్యక్తులు ఎక్కడి నుంచి వాటిని తీసి సేకరించారు, ఎన్ని నెలల నుంచి ఈ వ్యాపారం సాగుతుంది తదితర అంశాలపై లోతుగా దర్యాప్తు జరగకపోవడం వల్ల ఈ కేసులు నమోదైనా మళ్ళీ ఇదే దందా కొనసాగించడమో లేదంటే వారి ప్రతినిధులను ఈ వ్యాపారంలో దింపి వెనక నుంచి నడిపించడం లాంటి చేస్తున్నారని తెలుస్తుంది. దొరికిన బియ్యానికి లెక్కలు అడిగి చర్యలు తీసుకుంటున్నారు తప్పితే వారి వ్యాపార చరిత్రపై ఆరా తీయడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇలా ఎవరైనా అమ్ముకుంటున్నారా లేదా అమ్ముకుంటుంటే అమ్ముతుంటే కొనుక్కుంటున్నారా, వాళ్ళని జాగ్రత్తగా పోలీసులకు అప్పచెప్పకండి. ఎందుకంటే ఈ దళారీ వ్యవస్థ పోతేనే ప్రతి పేదవాడు నిర్భయంగా బతకగలుగుతాడు. కాబట్టి బియ్యం కొంటున్న దళారులను పట్టించండి, మీలో చైతన్యం రావాలి. కాబట్టి ఎక్కడైతే రేషన్ బియ్యం అమ్ముకుంటున్నారో, వాళ్ళు ఎవరైతే కొనుగోలు చేస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని నాలుగు బాదండి, లేదంటే పోలీసులకు అప్పచెప్పగలరని మనవి చేస్తున్నాను. ఫ్రెండ్, రేషన్ షాపుల దగ్గర మాటేసి కొనుక్కొని కన్ను రెప్ప మూసే లోపల దళారులు బియ్యాన్ని కొనుగోలు చేసి మెల్లిగా తీసుకొని వెళ్ళిపోవడము, వాళ్ళకు పదో పరకో ఇవ్వడము, మళ్ళీ తీసుకొని పోవడము, మళ్ళీ వచ్చి ఈ రేషన్ దళారులంతా ఈ ఏమైతే రేషన్ డీలర్లతో కుమ్మక్కై ఈ వ్యాపారాలు అయితే బాగా చేయడం అయితే జరుగుతుంది. జిల్లాల్లోనే కాదు, హైదరాబాద్ మండలంలో అనేక రేషన్ షాపుల దగ్గర ప్రతి రేషన్ షాప్ దగ్గర ఈ దందా నడుస్తూనే ఉంది. కాబట్టి ఎవరైతే బియ్యం కొనుగోలు చేస్తున్నారో వాళ్ళను గమనించాలి. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకొని చట్టానికి అప్పగించండాలి. పోలీసులకు మాత్రం ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, వాళ్ళని పట్టుకొని ఇరగబాదండి. ఇంకోసారి దళారీ వ్యవస్థ పో పోతేనే మనం బాగుపడతాం. మళ్ళీ మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు catch chat, bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe for more updates, for interesting updates.
Subscribe.
Please do subscribe.